C M Revanth Reddy sir, మేము ఒకటే కోరుతా ఉన్నాము. ఏదైతే మా డిమాండ్ ఉందో DSC ఆస్పిరెంట్ స్టూడెంట్స్ యొక్క డిమాండ్ అంటే మూడు నెలల గడువు కూడా పెంచుతారని కూడా DSC ఆస్పిరెంట్ స్టూడెంట్స్ అందరం కలిసి కూడా మేము ధర్నా చేపట్టినాము. ఆ ధర్నా చేపట్టి కూడా ఇప్పటికీ పదిహేను రోజులు అవుతున్నా కూడా ఇప్పటిదాకా కూడా ఎలాంటి స్పందన కూడా గవర్నమెంట్ నుండి కూడా లేదు. కానీ ఎక్కడ ధర్నా చేసినా కూడా ఎవరు ముఖ్యమంత్రులు కలవాలన్నా కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు మంత్రులు కలవాలన్నా కానీ ఎక్కడికెక్కడ పోలీసులతో నిర్బంధించి కూడా ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా గత రెండు రోజుల నుంచి కూడా ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నా కూడా పోలీసుల నిర్బంధంతో బంధించి కూడా స్టూడెంట్స్ అందరిని కూడా అరెస్టు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నిన్న జరిగిన ప్రోగ్రాంలో ఉస్మానియా యూనివర్సిటీలో కూడా పెద్ద ఉద్యమం జరిగితే కూడా అక్కడ పోలీసులు కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ దగ్గర కూడా మన టీవీ ఛానల్ అయినటువంటి జీ తెలుగు టీవీ ఛానల్, అదేవిధంగా PMR TV ఛానల్ అయినటువంటి mahipal yadavను కానీ శ్రీచరణ్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. శ్రీచరణ్ కూడా అరెస్ట్ చేసిన తర్వాత కూడా అన్నని రిలీజ్ చేయడం జరిగింది. అన్నయ్య కూడా గాయాలు చే గాయాలు కూడా అవ్వడం జరిగింది. ఆ గాయాల కోసం అని కూడా అన్న క్లినిక్ సెంటర్ కూడా వెళ్ళారు. అదేవిధంగా mahipal yadav PMR channel అన్న కూడా ఇప్పటిదాకా ఎక్కడున్నారనేది కూడా స్పందన లేదు. దీనికోసం కూడా ఇన్ఫర్మేషన్ అడుగుతూ ఉంటే కూడా ఎవరు కూడా సరిగా సరిగా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే DSC ఆస్పిరెంట్ స్టూడెంట్స్ కూడా న్యాయం జరగాలి అని కాసి నిరంతరం కూడా DSC ఆస్పిరెంట్ స్టూడెంట్స్ కోసం కూడా నిరంతరం కూడా కొట్లాడుతున్నటువంటి mahipal yadavను కూడా అరెస్టు చేయడం అనేది కూడా సరికాదు. కాబట్టి మేమేమో దొంగలో మానబంధలో లేకపోతే రేపిస్టులమో టెర్రరిస్టులమో కాదు. మేము ఓన్లీ న్యాయపరమైన డిమాండ్ కోసమే అడుగుతూ ఉన్నాము. మాకు కేవలం మూడు నెలల గడువు ఇవ్వాలనే అడుగుతూ ఉన్నాము. ఆ మూడు నెలల గడువు ఇస్తే కూడా మాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మాకు సమయం సరిపోవట్లేదు. ఎందుకని అంటే ఇప్పుడున్నటువంటి సమయంలో మాకు గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కానీ, హెచ్డబ్ల్యూ ఎగ్జామ్స్ కానీ, DO exams కానీ, సీటెట్ ఎగ్జామ్ జరగడం వల్ల కూడా మాకు సమయం అనేది కూడా సరిపోవట్లేదు. కాబట్టి కొత్తగా టెట్ రిక్రూట్మెంట్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సమయం సరిపోవట్లేదు. కాబట్టి కనీసము మూడు నెలల గడువు ఇవ్వమని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. అరెస్టు అయినటువంటి mahipal yadav అన్న ఎక్కడ ఉన్నా కూడా స్పందించి తొందరనే అన్నని తక్షణమే రిలీజ్ చేయాలని కూడా మా DSC ఆస్పిరెంట్ స్టూడెంట్స్గా కోరుతూ ఉన్నాము.